స్థానిక మంగళవారపు పేటలో రాజమహేంద్రవరపు శ్రీ వీరభద్రుని సంబరాలు బాజా భజంత్రీల కళాకారుల సంఘం ఆధ్వర్యాన శ్రీ శ్యామలాంబ అమ్మవారి జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. డప్పులు, గరగలు సందడిగా జరిగిన ఊరేగింపును కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
చెప్పండి.
ఈ రాజమండ్రి ఈ బాజా భజంత్రి కళాకారులు సంఘం అండి. ఈ సంఘం చేస్తున్న ఈ సంబరానికి ఇది గత 150 సంవత్సరాలు చరిత్ర గల ఈ మా కళాకారులు ఇది గతంలో చేసేవారు. అది గతంలో తర్వాత మా ప్రెసిడెంట్ గారు ఆయన కాలం చేసిన తర్వాత చేద్దాం అనుకుని కుదరలేదు. ఇప్పుడు మా కులదేవత అయిన శ్యామలాంబ సంబరం మేము ఇది చేయడానికి కూడా మా తోటి కళాకారులు అందరిగా, అలాగే మా తోటి పెద్దలు, ఇక అందరూ కూడా మనకు వచ్చిన పెద్దలైతే అందరికీ కూడా సహకారాలతో చేస్తున్నాం ఈ సంబరం. ఇది మా కులదేవత అయిన అమ్మవారు ఆశీస్సులతో మేము ఇక్కడ సంబరాలు చేస్తూ బతుకుతున్నాం కాబట్టి మాకు అందుకని ఇవి ఘనంగా మేము సంబరం చేద్దామని అనుకున్నాం. ఆ విధంగా మేము సంబరం చేస్తాం.